సర్వేశ్వరునికి స్తోత్రములు.
దేవుని ఆశీర్వాదం.
ఆమేన్. ఫాదర్ గారు, నిన్న భాగంలో మనం యోబు గురించి తెలుసుకున్నాం కదా.
అవును.
ఇవాల్టి భాగంలో మనం ఎవరి గురించి తెలుసుకోబోతున్నాం? మాకు చాలా కుతూహలంగా ఉంది.
ఈరోజు మక్కబీయుల చరిత్ర.
మక్కబీయుల చరిత్ర. ఫాదర్ గారు, మనం ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం.
అలాగే. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున సర్వశక్తి గల సర్వేశ్వర, మీరు నిజమైన దేవుడిగా ఇజ్రాయేలు ప్రజలను ప్రేమతో వారిని ఆదరించినప్పటికీ వారు అనేక విధమైన దుష్కార్యముల వలన దుర్గతి పాలై భ్రష్టులై మతాచారాలను విస్మరించి అన్యులతో కుమ్మక్కై వారు అనేక విధాలుగా శ్రమలు హింసలు పొందారు. మక్కబీయులు అనగా మీ చేత ఎన్నుకొనబడిన వారు, పిలువబడిన వారు. వారిలాగే మేము కూడా ప్రతి ఒక్కరూ ఎన్నుకొనబడ్డాం. ఈ మతాచారాలలో విశ్వాసంతో పాటించే విధంగా మమ్మల్ని దీవించండి. పిత, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్.
ఫాదర్ గారు, మకబీలు ఎవరు? ఆయన మొదటి గ్రంథం ఎలా మొదలైంది? ఎక్కడ మొదలైంది?
మక్కబీయుల చరిత్ర అనేటటువంటిది ఈ బాబిలోను ప్రవాసం ముగిసిన తర్వాత యెరూషలేముకు వచ్చిన తర్వాత వెంటనే జరుగుతుంది. క్రీస్తుకు పూర్వం 175వ సంవత్సరంలో జరుగుతుంది.
175.
క్రీస్తుకు పూర్వం 175 సంవత్సరంలో జరుగుతుంది.
175.
మక్కబీయులు అంటే దేవుని చేత ఎన్నుకొనబడిన వారు అని అర్థం. ఈ మక్కబీయుల చరిత్రలో ముఖ్యంగా యూదా, మతన్యాసు మరియు సీమోను,
సీమోను,
యోనాతాను
యోనాతాను
వీళ్ళు పుత్రులు. వీళ్ళు పర్షియా మరియు గ్రీకు సాంప్రదాయాల్ని ప్రభావితం చేసి యూదుల యొక్క ఆచార సాంప్రదాయాల్ని భ్రష్టు పట్టించడం ద్వారా వీళ్ళకి సమస్య మొదలైంది. ఏమిటంటే వీళ్ళ మతాచారాలు, దేవుడు ఇజ్రాయేలు ప్రజలను ఎన్నుకొని ఈ ధర్మశాస్త్రాన్ని పాటించమని చెప్పాడు. అయితే వీళ్ళు ఆ రాజుల యొక్క ప్రభావం వలన వీళ్ళంతా కూడా భ్రష్టులైపోయారు మతాచారం. అప్పుడు కొంతమంది భక్తులైనటువంటి వాళ్ళు, వాళ్ళలో యూదా, మత్యాసు, మరి సీమోను, యోనాతాను వీళ్ళందరూ కూడా ఈ ధర్మశాస్త్రం యొక్క నిలపడం కోసము పట్టుదలతో ఆ అన్యులను, సిరియా రాజులను ఎదిరించి వీళ్ళు పోరాడారు. అటువంటి పోరాటంలో ప్రాణాలు పోయినా పర్వాలేదు, మన మతాచారాలు నిలబడాలి, ఆ దేవుడు దైవరాజ్యం మనకిస్తారు, యేసు ప్రభువే ఆయన నిత్యజీవం ఇస్తాడు, ఆ రాజ్యంలో భాగంగానే వీళ్ళు పోరాటం చేశారు. వీళ్ళు ధర్మం కోసం పోరాటం చేశారు. సిరియా రాజులు, పర్షియా రాజులు, గ్రీకు రాజులు వీళ్ళ వీళ్ళను భార్యలను చంపి పిల్లలను బందీలను చేసి మరి ఆ ఆస్తులు కొల్లగొట్టి ఇదన్నమాట జరుగుతున్నటువంటి చరిత్ర.
ఫాదర్ గారు, మక్కబీయులు చారిత్రాత్మక నేపథ్యం ఏంటి?
క్రీస్తు పూర్వం 198వ సంవత్సరంలో సెల్యూసద్ అనేటటువంటి పర్షియా రాజు పాలస్తీనాను ఆక్రమించాడు. ఆ సందర్భంలో ఈ పాలస్తీనాను ఆక్రమిస్తే వీళ్ళకి ఏం పెద్దగా అభ్యంతరం లేదు, కానీ వీళ్ళ యొక్క మతాచారాలని భ్రష్టు పట్టిస్తున్నారు, వీళ్ళ మతాచారాలను ఆచరించకుండా అడ్డుపడుతున్నారు. అందుకని మతీయాసు
మతియాసు.
నాయకత్వంలో, యూదా మతియాసు నాయకత్వంలో తిరుగుబాటుదారులు ఏర్పడ్డారు. ఈ రాజుని, సిరియా పర్షియా రాజుల్ని వ్యతిరేకించి వీళ్ళు పోరాటం జరిపారు. ఆ పోరాటం ఫలితం ఏమిటంటే, ఎవరైతే ఈ మత చట్టాలను ఆచరిస్తారో వాళ్ళు రక్షింపబడతారు, ఎవరైతే ఈ మత చట్టాలను మోషే ధర్మశాస్త్రాలను పాటించరో వాళ్ళు శిక్షింపబడతారు అని వీళ్ళే ఒక సైన్యాన్ని తయారు చేసుకొని చక్కగా రాజులను ఎదిరించి వాళ్ళ కోరలు పీకి వాళ్ళ యొక్క మతాన్ని భ్రష్టు పట్టకుండా వాళ్ళ మతం కోసం పోరాడారు.
ఫాదర్ గారు, అలెగ్జాండర్ దండయాత్ర విశేషాలు ఏమిటి?
అలెగ్జాండర్ అంటే తెలియని వాళ్ళు ఎవ్వరు లేరు. క్రీస్తుకు పూర్వం 198వ సంవత్సరంలో జరిగినా కూడా
89.
అలెగ్జాండర్ చక్రవర్తి అంటే అందరికీ తెలుసు. అలెగ్జాండర్ అంటియోకస్ కుమారుడు, గ్రీకు రాజు. గ్రీకు దేశంలో అక్కడ దేవతలతోటి వాళ్ళ సంబంధాలు, మరి అరిస్టాటిల్, సోక్రటీసు జ్ఞానం అంతా అక్కడే పుట్టింది. అక్కడి నుంచే ఇజ్రాయెల్కి, ఈజిప్ట్కి అంతా ప్రవాసం పరిగెత్తింది. అయితే ఈ అలెగ్జాండర్ అనేటటువంటి చక్రవర్తి చాలా రాజ్యాలు జయించాడు. ఇతను తెలివిగా మహాసైన్యాన్ని ఏర్పాటు చేశాడు. అందరికీ మంచి ఉద్యోగాలు, మంచి శాలరీస్ ఇచ్చి వాళ్ళ పెద్ద సైన్యాన్ని తయారు చేశాడు. సైన్యం ఉంటే ఒక్కొక్క రాజ్యం ఒక్కొక్క రాజ్యం జయించుకుంటా వస్తున్నాడు. అట్లా ఇతను ఈ యూదా, యెరూషలేముని, మరి ఈజిప్ట్ని, అన్ని చుట్టుపక్కల రాజ్యాలన్నీ జయించాడు. బాగా అహంకారం వచ్చేసింది. అప్పుడు ఇతను ఇంకా మరణావస్థలో ఏదో జబ్బు పడి ఇక 12 సంవత్సరాలు పరిపాలించాడు. తర్వాత జబ్బు పడి మరణించే సందర్భంగా తన చిన్ననాటి స్నేహితులతో ఉన్నటువంటి సైన్యాధిపతులందరినీ పిలిపించి వాళ్ళకి రాజ్యం అంతా విభజించాడు. ఆ సైన్యాధిపతులే చివరికి రాజులయ్యారు. వీళ్ళంతా కూడా ఆ రాజు ఈ రాజు అందరూ యూద ప్రజలని హింసించడము, వాళ్ళ మతాల ఆచారాలని, పూజా పునస్కారాలని భ్రష్టు పట్టించడం, వాళ్ళని ఆచరించకుండా అడ్డుపడటం వలన ఈ మత్యాసు అనేటటువంటి వాళ్ళు, యూదా అనేటటువంటి వాళ్ళు కోపం వచ్చి వీళ్ళు తిరగబడతారు. ఎవరు వచ్చినా సరే అందరు రాజులు హింసించారు, అందరు రాజులతో వీళ్ళంతా తిరగబడతారు. అదనమాట దీనిలో ఉన్నటువంటి ముఖ్యమైన అంశం. ఆ అలెగ్జాండర్ నియమించిన సైన్యాధిపతులే చివరికి ఆ రాజ్యం అంతా విభజించాడు, రాజులయ్యారు. అది
ఫాదర్ గారు, అంటియోకసు ఎవరు? అతనికి యెరూషలేముకు ఏంటి సంబంధం?
అంటియోకస్. ఓకే, అంటియోకస్ అనేటటువంటి వీళ్ళు ఈ అలెగ్జాండర్ నియమించినటువంటి 12 మంది ఆ సైన్యాధిపతులు ఉన్నారే, వాళ్ళల్లో పుట్టినటువంటి వాడు అంటియోకస్. అంటియోకస్ కొడుకే అలెగ్జాండర్. అంటియోకస్ క్రూరమైన రాజు. అతను ఏం చేస్తాడు? ఈ పెద్ద సైన్యాన్ని బంగారము, డబ్బు, ధనము విచ్చలవిడిగా ఇచ్చేసి సైన్యాన్ని పెచ్చుపెంచి ఇక కనబడినటువంటి రాజ్యం అంతా కొల్లగొడతాడు. డబ్బు, బంగారం ఎక్కడెక్కడ దొరుకుతుందో అంతా కొల్లగొడతాడు. అలాగా ఇతను యెరూషలేము మీద పడ్డాడు. యెరూషలేములో దేవాలయంలో ఉన్న బంగారము, వెండి, మరి అక్కడ ఉన్నటువంటి మనుషుల్ని చంపడము, పిల్లల్ని, ఆ స్త్రీలని బందీలుగా తీసుకెళ్లడము, గోడలు పడగొట్టించడం, తగలబెట్టడం, అబ్బు ఒకటి రెండు కాదు ఈ రాజు యొక్క దుష్టత్వం. ఆ విధంగా కొంతమందిని స్నేహం చేసుకొని వాళ్ళల్లో విభజన తీసుకొచ్చి ఆ యెరూషలేములో ఆ యూద మతాచారాలు పాటించకుండా వీళ్ళు ఆ పరాయి అన్యజాతుల తెగల వాళ్లతో వివాహాలు చేసుకొని దేవుణ్ణి ఆరాధించకుండా ఈయన చెప్పినటువంటి ఈ గ్రీకు, పర్షియా, సిరియా రాజుల పాలనలో చెప్పినటువంటి విధంగా వాళ్ళ విగ్రహాలను ఆరాధించి వీళ్ళు భ్రష్టు పట్టిపోయారు, దేవుడి కోపం రప్పించారు. అందుకని వాళ్ళ యొక్క నగరము బందీలుగా ఈ అంటియోకస్ ద్వారా వాళ్ళు ఆ రాజుల్ని ఓడించాడు కాబట్టి వాళ్ళంతా ఈయనకి కప్పం కడతా ఉన్నారు. ఇతను ఈ విధంగా దేవాలయాన్ని నాశనం చేయడము మరియు ఈ ప్రజలందరికీ అనేక ఇబ్బందులు కలిగేటట్టుగా వాళ్ళ మతాన్ని బాగా భ్రష్టు పట్టించి ఇంకా మతం లేకుండా చేయాలి, యూద ప్రజలను చంపాలి, వాళ్ళను ఓడించాలి అని మరి ఇతను ఇంకొక ఆలోచన చేస్తాడు. ఇప్పుడు దీన్ని యూదాని యెరూషలేముని జయించాడు, ఆ ఈజిప్టుని మరియు సిరియా దేశాలను కూడా ఓడించి గొప్ప ఓడలు, మరి ఒంటెలు, గుర్రాలు, రథాలు, 40,000 మంది సైన్యం మొత్తం ఎగబడి ఆ ఈజిప్ట్ని కొల్లగొట్టి అక్కడ బంగారం వెండి అంత తీసుకొని టోలమీ, అందరికీ తెలిసినటువంటిదే, ఈజిప్ట్లో ముఖ్యమైనది కూడా మొదటి శతాబ్దంలో టోలమీ మరియు ఒక ముఖ్యమైన వ్యక్తి ఎవరు, ఈజిప్టులో రాణి ఈ టోలమీ కాలంలో ఆమె పేరు ప్రఖ్యాతులు గాంచింది. ఆమెకు ఈ రాజు ఓడించి ఆ రాజ్యాన్ని కూలగొట్టి మొత్తం ఆక్రమించి ఆయనే ఏళ్తా ఉన్నాడు.
మతాతీయ కుమారులకి అంత మంచి పేరు ఎందుకని వచ్చింది?
ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క నాయకులు ఉంటారు. యూదా ముందు ఆ బెరియా అనేటటువంటి ఆ ప్రాంతంలో యుద్ధంలో మరణిస్తాడు. ఆ తర్వాత మత్తతీయ, ఆయన కొడుకులు జోనాతాను మరియు సీమోను అనే వాళ్ళు కూడా ఈ యుద్ధంలో దిగారు. ఇది ఆ అంటియోకస్కు వ్యతిరేకంగా ఆయన కోరలు అణచాలి అని వీళ్ళందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. ఈ విధమైన ఒకే ఆజ్ఞ, ఒకే దేవుడు, మేము చెప్పినట్టే అందరూ వినాలి, ఆరాధించాలి అని చెప్పి ఆ రాజు ఆజ్ఞాపించడం, మరి దేవాలయంలో బంగారము, ఆ దేవాలయాన్ని బలిపీఠాన్ని అమంగళపరచడము, దేవుని యొక్క పవిత్ర వస్తువులను పాడు చేయడము, ఇవన్నీ కూడా వీళ్ళ కోపం తెప్పించింది. అప్పుడు మత్తతీయాసు అతని కుమారులు పెద్దగా కేకలేసి చెప్పాడు, ఎవరైతే ఈ రాజు యొక్క ఆజ్ఞను పాటిస్తారో వాళ్ళు శిక్షకు గురవుతారు, నా వెంట రండి, అందరూ కూడా నేను చెప్పినట్టు వినండి అని చెప్పి అతను చెప్తుంటే అంతలోకే ఒక యూదుడు వచ్చి వాళ్ళు రాజుగారు చెప్పినట్టుగా బలి సమర్పించబోతే అతని మీద కోపంతో అతన్ని చంపేసి వెంటనే అక్కడ ఉన్న రాజుగారి యొక్క సైన్యాధిపతిని కూడా చంపేశాడు. ఇక మొత్తానికి వార్నింగ్ ఇచ్చాడు, దేవుని ధర్మశాస్త్రాలు ఎవరైతే పాటించరో వాళ్ళు శిక్షకు గురవుతారు అని చెప్పి వీళ్ళు, వీళ్ళ అనుచరులు, ఇంకా సమరీలు, అమ్మోనీలు, ఇంకెవరెవరినో వాళ్ళందరినీ గ్యాదర్ చేసుకొని కొండ మీదకి వెళ్ళిపోయాడు. కొండల్లో దాక్కోవటానికి వెళ్ళిపోయారు, ఇక పారిపోయాడు. ఎందుకంటే ఇక్కడ ఇద్దరిని చంపాడు కాబట్టి వీళ్ళు ఈ విధంగా ప్రతిఘటించారు. ఇక దేవుని యొక్క రాజ్యము రావటం కష్టము, ఎందుకంటే అంటియోకసు ఇటువంటి ఆజ్ఞలు జారీ చేశాడు, దేవాలయం అమంగళమైంది. అందువలన వీళ్ళు ఎట్లాగైనా సరే ఈ దేవాలయాన్ని, ఈ యెరూషలేముని, యూదా రాజ్యాన్ని, మతాచారాలని పునర్నిర్మించాలనే ఉద్దేశంతో యుద్ధం ప్రకటించి వాళ్ళందరూ కూడా కొండల్లో ఉండి అనేక మందిని తయారు చేసుకున్నారు. తయారు చేసుకుంటే వాళ్ళు ఆగుతారా? నీ సబ్బాతు మేము విశ్రాంతి దినం యుద్ధం చేయం పాటించమంటే వాళ్ళు సబ్బాతు దినం కూడా ఎగబడి వస్తుంటే అప్పుడు వీళ్ళు సబ్బాతు దినము అని కూడా వాళ్ళు పోరాడవలసి వచ్చింది. ఆ విధంగా ఈ యూదా కానీ మత్తాతియాసు కానీ వీళ్ళు చాలా పోరాడేటటువంటి పటిమ, ఆయన వేసుకునే డ్రెస్సు, ఒక కత్తి, మరి చిరస్త్రాణము, ఇవన్నీ కూడా వేసి ఒక సింహంలాగా పోరాటం మొదలుపెట్టాడు. సింహం ఎలా పోరాడిద్దో అలా కొదమ సింహంలాగా కత్తిని చూపించి ఆ ఇజ్రాయేలు ప్రజలు ఎవరైతే దేవునికి వ్యతిరేకంగా అంటియోకస్ రాజు చెప్పిన శాసనాలు పాటించారో వాళ్ళందరినీ సంహరించాడు, వాళ్ళ ఇల్లు తగలబెట్టించాడు. మీరు దేవుని నమ్మితే ఇటువైపుకు రండి అని అందరినీ పిలిచాడు. అట్లా అతను సైన్యాన్ని, కొన్ని వేల మంది సైన్యాన్ని తయారు చేసుకొని ఈ అంటియోకస్ రాజు మీద యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మత్తతీయ ఇతని కుమారులు వీరోచితంగా పోరాడారు కాబట్టి కొండలకు పారిపోయారు. అప్పుడు అంటియోకస్ రాజుకి కోపం వచ్చింది. ఇది జరిగింది, ఈ మత్తతియాసు అనేటటువంటి వ్యక్తి చాలా పవర్ఫుల్ అయ్యాడు, గొప్పవాడయ్యాడు అని చెప్పి కోప్పడి 1000 మంది ఇజ్రాయేల్ ప్రజల్ని, యూదా ప్రజల్ని యెరూషలేములో చంపేస్తాడు. అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది అతను ఇంకా మత్తత్యాసు యుద్ధం ఆపటంలా చేస్తున్నాడు, కానీ ఇంకా అతనికి మరణశయ్య, ఇక వృద్ధాప్యం వస్తుంది, మరణిస్తున్నాడని తెలిసి కుమారుల్ని వాళ్ళందరినీ పిలిచి ధైర్యం చెప్పాడు. మీరు గుర్తుపెట్టుకోండి, మన పూర్వులు ఇజ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రాన్ని దేవుడు దాటించాడు, ఫారో సైన్యాన్ని సముద్రంలో ముంచాడు. అలా మన దేవుడు వాగ్దానం చేస్తే వాగ్దానం నిలబెట్టుకుంటాడు. అందువలన మీరు వాళ్ళ సైన్యాన్ని, వాళ్ళ నెంబర్ని, లెక్క సంఖ్యను చూసి భయపడద్దు. తక్కువ మంది ఉన్నా సరే దేవుడు మన పక్షాన్ని నిలబడతాడు, పోరాడతాడు అని చెప్పి వరుసన అబ్రహాము నుంచి అబ్రహాముకి దేవుడు పరీక్ష పెట్టాడు. అబ్రహాము విశ్వాసంలో నెగ్గాడు, విశ్వాసానికి తండ్రి అయ్యాడు. యోసేపు ఉన్నాడు. యోసేపు ఆ విశ్వాసపాత్రంగా ఉన్నందుకు పోతిఫర్ రాజ్యంలో గవర్నర్గా ఆ రాజు అయ్యాడు, అధిపతి అయ్యాడు. ఆ తర్వాత కాలేబు ఏ విధంగా విశ్వాసపాత్రంగా ఉన్నాడో యెరూషలేములో అతనికి ఆ కావలసినటువంటి సంపద వారసత్వంగా ఇచ్చారు. మరి తర్వాత ఫినిహాసు అనేటటువంటి అతను తాను చేసిన గొప్ప కార్యానికి బహుమతిగా యాజకుడుగా పేరు పొందాడు. ఇలా వరుసన పేర్లు చెప్పుకుంటా వస్తారు. ఏలియాజరు, మత్తాను, ఇలాంటి వాళ్ళందరూ చాలామంది పేర్లు చెప్పి వీళ్ళందరూ కూడా విశ్వాసపాత్రంగా ఉన్నారు. దేవుడు వాళ్ళందరినీ దీవించాడు. మీరు కూడా భయపడకుండా విశ్వాసపాత్రంగా ఉండండి. దేవుడు మిమ్మల్ని గెలిపిస్తాడు, మీ తరపున పోరాడతాడు. మీరు ఎంత మాత్రము భయపడద్దు. మీరు మత చట్టాలను ఆ వాళ్ళను ధిక్కరించి ఈ ధర్మశాస్త్రాన్ని పాటించండి. దీన్ని పాటించకుండా ఉండే బదులు చనిపోవడం మేలు అని చెప్పి తండ్రి కొడుకులకి చెప్పి మరణిస్తాడు.
యూదా మక్కబీయుల నాయకుడు ఎలా అయ్యాడు?
ప్రజల్ని నడిపించిన దేవుడు మంచి నాయకుల్ని ఎప్పుడు ఇస్తాడు. మత్తతియాసు చనిపోయిన తర్వాత ఈ యూదా మక్కబీయుడు నాయకుడు అవుతాడు. యూదా మక్కబీయుడు సింహంలా పోరాటం, ఇతను యుద్ధాలు చక్కగా చేసేవాడు. తన యొక్క రాజ్యంలో ఉన్నటువంటి, తాను కూడా ఒక రాజ్యం సైన్యాన్ని నిర్మించుకున్నాడు. వాళ్ళని 50 మందికి, 100 మందికి, 1000 మందికి పదాధిపతులు నియమించి, సైన్యాధ్యక్షులు నియమించి చక్కగా సైన్యాన్ని నడుపుతున్నాడు. కాబట్టే అతని యొక్క క్రమశిక్షణకి ఇతను సిరియా రాజును ఓడిస్తాడు, అపోలోనేరియాస్ అనేటటువంటి రాజును ఓడిస్తాడు, మళ్ళా లిసియూస్ అనేటటువంటి ఆ చక్రవర్తిని కూడా ఓడించడానికి ప్రయాసపడతాడు. లిసియూస్ రాజు ఆ రోమన్ సామ్రాజ్యం గురించి వస్తాడు. అతని యొక్క పేరు ప్రఖ్యాతులు ఏంటంటే అతను బహుమతులు ఎక్కువగిచ్చి ఒక సంవత్సరం శాలరీ ముందుగానే అడ్వాన్స్కి ఇచ్చి సిపాయిల్ని చేర్చుకుంటా ఉన్నాడు. ఎందుకు? యూదుల రాజ్యం మీద పడి వాళ్ళని యూద మక్కబీయులను ఓడించాలని చెప్పి. కానీ వాళ్ళు చాలా బలంగా ఉన్నారు. కొద్దిమంది అయినా దైవశక్తితో, ప్రార్థనతో, ఉపవాస ప్రార్థనతో వాళ్ళు ఎప్పుడు గెలుస్తూనే ఉంటారు. కానీ ఇతను ఈ విధంగా డబ్బులు ఇవ్వడం ద్వారా కోశాగారంలో ఉన్నటువంటి డబ్బంతా అయిపోద్ది, ఇంకా ఇవ్వటానికి డబ్బు కూడా లేదు. అందువలన అతను కొంచెం బలహీన పడేసరికి ఇది తెలుసుకొని మన మీద యుద్ధం చేయడానికి వస్తున్నాడు ఆ లిసియూస్ అనేటటువంటి చక్రవర్తి అని తెలుసుకొని యూదా మక్కబీయులు విరుచుకుపడి అర్ధరాత్రి సడన్గా వాళ్ళని సంహరిస్తాడు. 3000 మందిని సంహరిస్తాడు. ఇతను ఇంకొక చోట ఆ యుద్ధానికి రెడీ అవుతుంటే ఈ లిసియూస్ అనేటటువంటి అతను వాళ్ళ శిబిరాల్లో ఉండారేమోనని వెళితే అక్కడ లేరు. శిబిరాల్లో లేకుండా వాళ్ళు ఒక లోయలో దాక్కున్నారు. అప్పుడు వీళ్ళు వాళ్ళంట, వాళ్ళు వీళ్ళంట, ఇదే రాజులు రాజ్యాలు ఎప్పుడు ప్రజల్ని పీడించడం, చంపడం వాళ్ళ వంతు. వీళ్ళేమో మతము, ఆచార సాంప్రదాయాలు, ధర్మశాస్త్రము, దేవుని చట్టాలని విధేయించి నడుచుకోవాలి, దీనికోసం నిలబడాలి, ప్రాణాలు సమర్పించాలి అని చెప్పి లిసియూస్ అనేటటువంటి ఆ చక్రవర్తికి వ్యతిరేకంగా పోరాడారు. ఆ విధంగా యూదా మక్కబీయుడు చుట్టుప్రక్కల ఉన్నటువంటి రాజ్యాలన్నిటినీ గడగడలాడించాడు.
ఫాదర్ గారు, మనం ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం.
అలాగే. పితా పుత్ర పవిత్రాత్మ నామమున సర్వశక్తి గల సర్వేశ్వర, మీరు నిజమైన దేవుడిగా ఇజ్రాయేలు ప్రజలను ప్రేమతో వారిని ఆదరించినప్పటికీ వారు అనేక విధమైన దుష్కార్యముల వలన దుర్గతి పాలై భ్రష్టులై మతాచారాలను విస్మరించి అన్యులతో కుమ్మక్కై వారు అనేక విధాలుగా శ్రమలు హింసలు పొందారు.
పిత, పుత్ర, పవిత్రాత్మ.
మక్కబీయులు అనగా మీ చేత ఎన్నుకొనబడిన వారు, పిలువబడిన వారు. వారిలాగే మేము కూడా ప్రతి ఒక్కరూ ఎన్నుకొనబడ్డాం. ఈ మతాచారాలలో విశ్వాసంతో పాటించే విధంగా మమ్మల్ని దీవించండి. పిత పుత్ర పవిత్రాత్మనామమున ఆమేన్.
ఫాదర్ గారు.